ఎన్నికల మేనిఫెస్టోలో ప్రజలకిచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ తొలి ఏడాది పూర్తి చేసుకున్నామని, ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వ విజయంగా అభివర్ణించారు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం. గురువారం ఉదయం ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలోని చేజర్లలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మంత్రి ఆనం. ఈ కార్యక్రమంలో భాగంగా చేజర్ల బస్టాండ్ సెంటర్లోని శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని సందర్శించి అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇదే క్రమంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన షాపింగ్ కాంప్లెక్స్ ను ప్రారంభించిన సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలతో కూడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సుపరిపాలనలో తొలి అడుగు పూర్తి చేసుకుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో విసిగి పారేసిన ప్రజలకు ఎన్డీఏ కూటమి ఒక వెలుగు దివ్వెలాగా కనిపించిందని, అత్యధిక మెజార్టీతో నూట అరవై నాలుగు స్థానాలు అందించి కూటమి ప్రభుత్వాన్ని అద్వితీయంగా ఆశీర్వదించారని చెప్పారు.
ప్రభుత్వం పనితీరు బాగుందమ్మా.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం సంవత్సరంలో సుపర్ణంగా మన.
మండల కేంద్రంలో, గ్రామంలో, అలాగే మండల ఆఫీసులో కొన్ని సీసీ రోడ్స్ దాదాపు నలభైన్నర లక్షల ఖర్చుతో సీసీ రోడ్లు వేసి వాటిని వాళ్ళు ప్రారంభించడం జరిగింది. రెండవది, ఇక్కడ మన హాస్పిటల్కి సంబంధించినటువంటి ఒక కొత్త బ్లాక్ను యాభై లక్షల రూపాయల నిర్మాణం ఖర్చుతో నిర్మాణం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇది ప్రత్యేక గ్రాంట్ ద్వారా ఇచ్చి ఈ బ్లాక్ నిర్మాణం చేయడం జరిగింది. ఆరు మాసాల క్రితం ప్రారంభించి ఆరు మాసాల్లో ఈ భవనాన్ని పూర్తి చేసి ఇవాళ ప్రైమరీ హెల్త్ సెంటర్కి సంబంధించినటువంటి ఈ హాస్పిటల్కి డాక్టర్లకి మరింత వెసులుబాటు కల్పించడానికి ఇక్కడ కొత్తగా ల్యాబ్స్ ఇవన్నీ జరపడానికి ఈ బ్లాక్ని ఉపయోగించుకుంటారనేటువంటి విషయం చెప్పడం జరిగింది. యాభై రూపాయలు యాభై లక్షల రూపాయలతో ఇది ఇవాళ ఇక్కడ ప్రారంభిస్తుంది. దీనికి అవసరమైనటువంటివి ఇంకా కొన్ని కావాలి అని చెప్పి ఇక్కడ హాస్పిటల్ డాక్టర్స్ అలాగే డిఎంహెచ్ఓ గారు, సూపరింటెండెంట్ గారు అందరూ మాట్లాడారు. వాటికి సంబంధించిన వివరాలు తీసుకొని తప్పనిసరిగా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారితో మాట్లాడి వాటిని ఏ మేరకు మనం చేయగలమో మన ప్రాంత అభివృద్ధిలో భాగంగా వాటన్నిటిని కూడా మంజూరు చేయించుకోవడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడంలో తొలి సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా శ్రీ నరేంద్ర మోడీ గారు, వీరందరూ తీసుకున్నటువంటి ఒక మంచి ఆలోచన ఫలితం ఇవాళ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ రాష్ట్రం అభివృద్ధిలో భాగంగానే సుపరిపాలన అందించడానికి మేము ఆనాడు హామీ ఇచ్చాం. ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తున్నాము. నెరవేర్చినవి ఎంతవరకు ప్రజలకి చేరువ అవుతున్నాయి అనేటువంటి దానిలో సుపరిపాలన తొలి అడుగు అనే ఒక కార్యక్రమం తీసుకొని ఇవాళ రాష్ట్రమంతా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి చివరి పార్టీ కార్యకర్త కానీ ప్రభుత్వ అధికారి కానీ అందరూ కలిసి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇవాళ మేము చేసేదంతా ప్రజల మధ్యకు వెళ్ళడం, వాళ్ళకి చేసిన ఇచ్చిన హామీలు నెరవేరినాయా లేదా, వాళ్ళకి చేస్తామన్న సేవల్లో మా వంతు కృషి మేము చేస్తున్నాము, అవన్నీ వాళ్ళకి చేరువ అవుతున్నాయి. ఇంకా ఎక్కడైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళను కూడా కనుక్కొని వాళ్ళ అవసరాలకి తగ్గట్టు రాష్ట్ర ప్రభుత్వం రాబోయేటువంటి మలఅడుగు కార్యక్రమం మరొక సంవత్సరంలో పూర్తి చేయడానికి ఇవన్నీ కూడా చూడడం జరుగుతుంది. చేజర్ల మండలంలో ఉదయం నుంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నాం. అలాగే నా శాఖకు సంబంధించిన దేవాలయాల పరిశీలన కూడా ముగిసింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గిరిజన వాసులకి వాళ్ళకి గతంలో ఇచ్చినటువంటి హామీల మేరకు ఇక్కడ ఆలయం నిర్మాణం, రామాలయం ఆలయం ఒకటి నిర్మాణంలో కానీ ఆ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళకి ఇళ్ల స్థలాలు, ఇండ్లు మంజూరు చేయడానికి కూడా వాళ్ళ ఆమోదం తెలిపారు. తప్పకుండా ఇవన్నీ కూడా నెరవేర్చే దిశలో ప్రభుత్వం పనిచేస్తుంది. అలాగే ముప్పై రోజులు జరుగుతుంది. ఇదేదో ఆషామాషిగా ఒకరోజు చేసి వెళ్ళే కార్యక్రమం కాదు. ముప్పై రోజుల పాటు ప్రతి ఇంటికి వెళతాం, ప్రతి ఊరికి వెళ్తాం, ప్రతి మండలానికి వెళ్తాం.
ప్రతి ఒక్కరిని అడుగుతాం. మాకు పార్టీలకు సంబంధం లేదు, వర్గాలకు సంబంధం లేదు. ప్రభుత్వంగా ఇవాళ ఉన్నటువంటి కూటమి నాయకత్వంలో ప్రతి కుటుంబాన్ని తలుపు తట్టి పలకరించి వాళ్ళ అవసరాలు తీరినయా, ఇంకా ఏమైనా పెండింగ్ ఉన్నాయా, మేము ఇచ్చినవి వాళ్ళకి దరికి చేరినయా లేదా, ఇవి మేలైనటువంటి సూపర్ సిక్స్ పథకాలు అమలు తీరు గురించి కూడా మేము తెలుసుకుంటూ ఉన్నాం. ఆ విధంగా ఈ ముప్పై రోజుల పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఆరు కోట్ల ప్రజానీకాన్ని కలుసుకునే ప్రయత్నం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూటమి నాయకత్వం చేస్తూ ఉంది. అవి మేము కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, ముప్పై రోజుల తర్వాత ఏ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి ఆయా ప్రతినిధులు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నివేదికిస్తారు. దాన్ని బట్టి ఇప్పటికే మన స్పెషల్ ఆఫీసర్ ఆత్మకూరు ఆర్డీఓ గారు ఈ నియోజకవర్గానికి ఆర్డీఓ గారు స్పెషల్ ఆఫీసర్గా vision twenty forty seven document తయారైంది. అందులో ఇంకా ఇన్కార్పొరేట్ చేయాల్సిన మనకు సంబంధించినటువంటి అనేక విషయాలు, గ్రామాలు వెళ్ళినా మన కుటుంబాలను కలిసినా అనేక సమస్యలు తెలుస్తున్నాయి. వాటన్నిటిని కూడా విజన్ డాక్యుమెంట్లోకి తీసుకొచ్చి భవిష్యత్తులో ఇదొక ప్రామాణికంగా పెట్టుకొని అభివృద్ధి దిశలో సంక్షేమాన్ని జోడి చేసుకొని మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇది వాళ్ళ కార్యక్రమం. ఇది ముప్పై రోజుల పాటు కొనసాగుతుంది అన్ని గ్రామాలు. Thank you.
Thank you sir.